స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో వారు మాట్లాడారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. వరద నీటిని నిల్వ చేసి శివారు ప్రాంతాలకు సాగు, తాగునీరు అందించాలనే లక్ష్యంతో తలపెట్టిన ఆఫ్షోర్ జలాశయం నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆఫ్షోర్ జలాశయం నిర్మాణానికి సుమారు ముప్పై కోట్ల రూపాయల వరకు నిధులు మంజూరు చేసినట్లు గుర్తు చేశారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆఫ్షోర్ జలాశయం నిర్మాణం జరగలేదన్నారు.
ఈరోజు మొన్ననే
పలాస, కాశీబుగ్గ జంట నగరాలను జిల్లా కేంద్రానికి ధీటుగా అభివృద్ధి చేస్తామని మంత్రులు హామీ ఇచ్చారు.
ఈరోజు మొన్ననే ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం మీరు కట్టిన ట్యాక్సులన్నీ ప్రభుత్వ అకౌంట్లోకి వచ్చాయి. ఇక నుంచి ప్రభుత్వానికి అవసరం లేదు. రెండు వేల పద్నాలుగులో నేను మంత్రిగా, శివాజీ గారు ఎమ్మెల్యేగా, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మన దగ్గర ఉన్నటువంటి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు. ఫైళ్ళు మోసుకొని వెళ్ళాం. మీరు నిధులు ఇవ్వకపోతే మీ ఆఫీసులో మేము కూర్చొని కదలమని ఒత్తిడి చేసి నాలుగు వందల చిల్లర కోట్లు ఆ రోజు ఆఫ్ షోర్కి మంజూరు చేశాం. Are and are పూర్తి చేశాం. రైతులకి భూములకి పరిహారం ఇచ్చాం. పనులు ప్రారంభించి శరవేగంతో జరుగుతున్నాయి. ఆ సమయంలో అధికారం పోయింది, ఆఫ్ షోర్కి తాళాలు వేసేశారు. ఐదు సంవత్సరాలు ఆఫ్ షోర్లో చిన్న పని కూడా చేయలేదు. దీనికి ఇంకొక